భూషణం అండి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయ పని చేస్తూ ఉంటాను.
జగన్ గారి పరిపాలన బాగుందా, టీడీపీ ప్రభుత్వ పరిపాలన బాగుందా?
పరిపాలన అసలు ఏం బాగా.
ఉమ్. ఎందుకని?
ఇసుక వేసారు, నీళ్ళు లేవు మాకు, రోడ్లు లేవు, కరెంట్ లేదు సరిగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉం? సరిగా పరిపాలన బాగా.
ఉమ్. మరి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి.
నాకు నాకు ఏమి రాలే నాకు.
ఉమ్. ఏం పెట్టుకోలేదంట.
ఏమి రాలే నాకు. మాకు పెట్టినా కానీ నేను టీడీపీ పెట్టినా కానీ రావు, తీసేశారు మా వాళ్ళకి.
ఉమ్. ఉమ్. అయితే ఈసారి ఇక్కడ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నావు?
నక్కాన టీడీపీ వస్తే బాగుండిద్ది.
ఎందుకని?
వాళ్ళు పనులు బేజా చేస్తారు, బాగా చేస్తారు.
మరి ఇక్కడ టీ ఇక్కడ టీడీపీ వస్తే ఇక్కడ టీడీపీ ఏమో వైసీపీ జెండా పారుతాం అంటున్నారు మరి.
అనుకుంటారు, పోతాం అనుకుంటారు, మేము అనుకుంటాం టీడీపీ పోతాం అని.
ఉమ్.
అది
మరి ఈ ఉమ్మడి కూటమితో వస్తుంది కదా, వీళ్ళు ఎంతవరకు నిలబడతారంటారు?
నిలబడతారు, గట్టిగా వచ్చింది పార్టీ.
ఉమ్. ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
నూట అరవై వస్తాయి గ్యారంటీగా, నూట అరవై వస్తాయి.
నూట అరవై. ఉమ్. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
నక్కానంలో పిలిస్తే బాగుండిద్ది.
ఆనంద్ బాబు గారు. ఆనంద్ బాబు గారు ఏం అభివృద్ధి ఏం చేయలేదు అంటున్నారు.
చేస్తాడు చాలా. రోడ్డు వేసింది ఆయనే, ఇక్కడ రోడ్లు ఒక రోడ్డు ఇలా.
ఉమ్. మరి వైసీపీ వచ్చింది వైసీపీ వచ్చిన తర్వాత ఇవన్నీ చేసామని చెప్తున్నారు.
వాళ్ళే చెప్పిన సుఖం ఏముంది, చేసి చూపించాలి.
ఉమ్.
చేసి చూపిస్తే తెలిసింది జనానికి.
ఉమ్. మరి ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్న వైసీపీ ఎమ్మెల్యే అన్ని అంతా నేనే చేశానని చెప్తున్నారు.
దోసేసుకున్నాడు, ఇసుక మొత్తం దోసేసుకున్నాడు.
ఉమ్.
ఒక్క పని చేయాలి, మా పొలాలు తగ్గు దెంగాడు, నీళ్ళు లేవు, బిందెలు వేసినట్టు ఇటు ఆవురు ఆవురు పోతుంది నీళ్ళ కోసం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
అయితే ఇక్కడ ఈ ఆనంద్ గారు ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చే అవకాశం ఉందంట?
నాలుగు వందలు వస్తాయి ఎక్స్ట్రా మెజార్టీ.
ఉమ్.
మొత్తం ఇక్కడ మారిపోయింది పరిపాలన బాగాల.
ఉమ్. ఉమ్. అయితే పైన చంద్రబాబు నాయుడు గారు ఈ గ్యారంటీల ద్వారా పక్కా వస్తారు.
కన్ కన్ఫామ్ చంద్రబాబు నాయుడు.
ఉమ్. ఉమ్.